హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే చేస్తున్నాము కదా గణేష్.
అవును బాబా, చాలా తర్వాత.
గణేష్ కూడా కొద్దిగా బిజీ ఉండాడు, ఊరు వెళ్ళి ఉండాడు. ఈ మధ్య తుఫాన్ పడింది, అందుకే లాంగ్ వీడియో చేయడానికి సెట్ అవ్వక షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండాను.
అవును, వర్షాల వల్ల.
చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో అయితే చేస్తున్నాము. ఈరోజు అయితే రాజిమ కందులు అయితే మా స్టైల్లో కర్రీ వండబోతున్నామండి.
అవును
కొంతమంది అయితే వీటిని రొంగబోతులు అనేసి అంటారు, రాజిమ కందులు అనేసి కూడా అంటారు. వాటితో అయితే చక్కగా ఈరోజు అయితే మా స్టైల్లో కర్రీ వండి టేస్ట్ చేయబోతున్నాం కదా గణేష్.
అవును బాబా, చెక్ చేస్తున్నా.
వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. కొత్తగా వీడియోస్ని చూసే వాళ్ళైతే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వంట అయితే స్టార్ట్ చేసాము కదా గణేష్.
అవును అవును బాబా, వంట స్టార్ట్
ఇప్పుడు ఆయిల్ పెడితే బౌల్ ఎత్తు డాడీ, ఒకసారి నువ్వు తప్పుకోనా.
చేస్తాను తమ్ముడు.
వంట చేస్తామంటే చూడండి మా బుడ్డోడు ప్రతి దానికి అడ్డే. ఇది రాజిమ కందులు అండి. ఇవి రాజిమ కందులతో ఈరోజు అయితే మా స్టైల్లో చక్కగా కర్రీ వండుకోబోతున్నాం.
అవును బాబా, అవును బాబా,
చాలామంది లాంగ్ వీడియోస్ చేయమనేసి కామెంట్ చేస్తున్నారు. మాకు కూడా వీలు పడక గేప్ వచ్చింది కదా గణేష్.
అవును బాబా.
ఈ 4-5 రోజుల నుంచి అయితే తుఫాను, నిన్నటి నుంచి అయితే కొద్దిగా క్లైమేట్ బాగుంది.
తుఫాన్ వల్ల అయితే మేమైతే వీడియో.
అవును, బౌల్ ఎత్తేసే ఆయిల్.
అవును బాబా,
చూడు కాలుద్ది.
సరిపోద్దా?
ఆయిల్ గడ్డ కట్టేసింది.
అవును బాబాయ్.
చలి కదా గణేష్,
చల్లి కదా బాబాయ్, గడ్డ కట్టేస్తుంది మరి ఆయిల్.
చాలా రోజుల తర్వాత నీ వంట రుచి టేస్ట్ చేయబోతున్నాను.
<laughs> అవునా బాబాయ్?
మిరపకాయలు ఉల్లిపాయలు వేయి గణేష్.
అవును బాబాయ్.
నీకు తెలియదేం లేదు, వంటల గురించి ఆరితేరిపోయినావు కదా కదా. ఎన్ని రకాల వంటలు వచ్చి నీకు?
అవును బాబాయ్, అలా వచ్చు బాబాయ్ కొన్ని.
<laughs> నిజం చెప్పు, నిజం చెప్పు, వచ్చారాదా?
వచ్చింది కదా బాబాయ్, నాకేదో వేరేదంటే వండవచ్చు సామాన్లు అన్నీ ఉంటాయి.
యావరేజా? అన్ని ఐటమ్స్ ఉంటే ఇరగదీస్తావు.
అవును
ఇప్పుడైతే ఐటమ్స్ ఏమి లేవు. మేము ఇంటిలో ఏ విధంగా వండుకుంటామో ఆ విధంగానే వండుకోబోతున్నాం కదా గణేష్.
అవును బాబాయ్, ఇంట్లో ఏ విధంగా వండుతాం అలాగే సామాన్లు అయితే మాకు లేవు ఈ రోజు అయితే కదా బాబాయ్.
నిన్న అయితే ఒకతను ఇక్కడ బైక్తో స్లిప్ అయిపోయాడు. మావాడైతే అది గుర్తించి తుడిచేస్తున్నాడు శుభ్రంగా రోడ్డుని. తుఫాను తర్వాత అయితే మా ఊరైతే క్లైమేట్ అయితే చాలా బాగుంది. 4 రోజుల నుంచి తుఫాను కదా, చాలా మబ్బుగుండింది ఊరైతే. ఈ కూర మేము వండుతున్నాము రాజిమ కందులు ఇవి. చూడండి, తుఫానుకైతే ఇవి మొత్తం మొలకెత్తిపోయి ఆరబెట్టి కర్రీ వండుకోవడానికి అమ్మితే తీసుకోరండి, మొలసిపోయాయి కదా. రేట్ అయితే ఇవి అమ్మినా సరే బాగున్నా సరే అమ్మినా 40-50 రూపాయలు మాత్రమే కేజీ.
ఇప్పుడైతే టమాటా.
టమాటా టమాటా
అవును బాబాయ్.
మంట వచ్చేసింది. ఇప్పుడు మార్చాం కదా కర్రలు.
కర్రలు మార్చాము, అందుకని కొంచెం మాడిపోతుంది ఇంక.
లైట్గా సాల్ట్ అయ్యి కనుక సాల్ట్ అండి.
సాల్ట్ వేసాను,
ఫస్ట్ అయ్యి కనుక కొద్దిగా ఇప్పుడే స్టార్టింగ్లో మర్చిపోయావు నువ్వు
పసుపు వేసేద్దాం బాబాయ్. మర్చిపోయాను.
కొద్దిగా. ఓకే సరిపోద్ది,
ఓకే వేసే బాబా.
అందులో వేసేద్దాం.
మంట ఇప్పుడు ఎక్కువైపోయింది కనుక.
మంట ఎక్కువైపోయింది కాబట్టి ఇందాక మంట ఎక్కువ కదా, అందుకని.
స్టార్టింగ్లో మా వదన నూరింది కదండి మిరపకాయలు, కప్పేసి కనుక.
కప్పేసి బాబా.
వామ్మో, ఏంటి గుమగుమలాడుతుందా మళ్ళీ? టేస్ట్ చేయి, సాల్ట్ చూడు
సాల్ట్ బాబాయ్,
ఎలా ఉంది. సాల్ట్ వేయలేదు కదా?
సాల్ట్ కొద్దిగా వేసి ఉండాం కదా.
అవునవును, సాల్ట్. తిప్పు తిప్పు. గణేష్ మీద అయితే నాకు నమ్మకం లేదు, అందుకనే నేనే సాల్ట్ టేస్ట్ చేస్తున్నాను
లేదు బాబాయ్, లేదు లేదు, సరిపోయింది అన్నాం కదా.
కదా. సరిపోయిందా? దంపుడు రైస్ వండామండి.
అవును బాబా కదా, గరిటె ఒకటి అయిపోయింది కదా, పర్వాలేదు కదా, తిన్నాడు కదా.
ఏది గణేష్? పర్లేదు, తినేదే కదా.
అవునులే
కొత్త రైస్ ఇది, కొత్త రైస్ అయితే ఈ విధంగా ఉంటుంది. పర్లేదు గణేష్, నీడకే ముందు.
అవును
గణేష్ ఒకే దగ్గర వేస్తున్నాను, తినేద్దాం కలిసి.
బాబాయ్, ఓకే దగ్గర వేసేద్దాం, తినేద్దాం బాబాయ్ కలిసి, ఓకేనా? ఓకే బాబాయ్.
దా, బాగా వండేమంటావా కర్రీ?
బాగా వండేది బాబాయ్, ఎలాగుంటుంది నీకు కదా.
సాంబార్ చేయలేదు.
సాంబార్ తెలుసు కదా.
వాసన వస్తుందా? స్మెల్
వస్తుంది బాబా, వస్తుంది బాబాయ్,
సూపర్ ఉంది కొంచెం, నిజంగా సూపర్ ఉంది.
సూపర్ బాబాయ్. అవునా?
ఎలా ఉందిరా? ఎలా ఉంది? బాగుందా?
సూపర్ ఉంది బాబు, నిజంగా సూపర్ ఉంది. భలే టేస్టీగా ఉంది బాబా కందులు కూడా.
మనోళ్ళు అయితే రికార్డ్ చేస్తుంటే నవ్వేస్తున్నారు.
నిజంగా బాబా సూపర్ ఉంది కందులు. దంపు రైస్ కాంబినేషన్ తింటుంటే.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.